మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. పేరు పేరున అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ శుభవేళ మీరు చాలా జాగ్రత్తగా జీవితాన్ని నడిపించుకోవాలని చెప్పడానికి ఇష్టపడుతున్నాను. సహజంగా మనం కుటుంబీకులు నడిపిస్తాం, కొన్నిసార్లు సంఘాన్ని నడిపిస్తాం, యూనియన్ నడిపిస్తాం, కొన్నిసార్లు మన పిల్లల్ని నడిపిస్తాం. కానీ విచిత్రం ఏంటంటే ఇవన్నీ శక్తికి మించిన ప్రయత్నాలు, ప్రయాణాలు అయినా వాటిని మీరు చేయగలరు. కానీ నువ్వు నడిపించాల్సింది ఒకటి ఉంది. అది ఈరోజు నేను మీతో చెప్పాలని కోరుకుంటాను. అది కానీ నువ్వు సఖ్యంగా సమ్మతిగా నడిపిస్తే మీ జీవితం ఎప్పుడూ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటుంది. కనుక ఇప్పుడు నడిపిస్తున్న నీవు అనేకులు నడిపించావు. నీ వ్యక్తిగత జీవితంలో నీవు నడిపించుకోవాల్సిన కొన్ని ఉన్నాయి. ఒక వాక్యం చదివి వినిపిస్తాను. సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది: నీ హృదయమును యథార్థమైన త్రోవల యందు నడిపించుకొనుము. చాలా జాగ్రత్తగా విన్నారా? నీ హృదయమును యథార్థమైన త్రోవల యందు నడిపించుకొనుము. నడిపిస్తాను అని దేవుడు చెప్పడంలా నీవు నీ హృదయాన్ని నడిపించుకోగలగాలి. పిల్లల్ని నడిపించావుగా, సమాజాన్ని నడిపించావు, యూనియన్ నడిపించావు, గొప్ప గొప్ప కార్యాలు అన్నింటిలోనూ ముందుండి కార్యాలని నడిపిస్తూ వచ్చావు. కానీ నీ హృదయాన్ని కానీ నువ్వు నడిపించుకోవడం చేత కాకపోతే నువ్వు నష్టపోవటం కాదు, అవమానాల పాలవుతావు. తర్వాత నీ బ్రతికి ఎలా ఉంటుందంటే ప్రాకారం లేని పట్టణంలాగా అవుతుంది, గుమ్మం లేని ఇల్లులాగా మారుతుంది. ఓ రకంగా ఇతరులకు బోధించి ఇతరులకు నేర్పించిన నీవు చేతగాని వాడిగా మిగిలిపోతావు. ఈ వాక్యం నచ్చిందిగా విన్నారుగా. నీ హృదయమును యథార్థమైన త్రోవల యందు నడిపించాలి. హృదయం చాలా లోతైన గొయ్యి. దాని లోతు ఇంతవరకు ఎవరు అర్థం చేసుకోవాలి. అది మోసకరమైంది. దాని హృదయం, దాని యొక్క ఆశలు విపరీతంగా ఉంటాయి. హృదయాన్ని నడిపించుకోవడం అంటే ఏమిటి? సామెత గ్రంథంలో నేను మరలా చదువుతాను. ద్రాక్షారసమును త్రాగువారితోనైనను మాంసం హెచ్చుగా తినువారితోనైనను నీవు సహవాసం చేయొద్దు. అంటే నీ హృదయం ఏముంటుందంటే తినేవారితో తాగేవారితో ఏకం కావాలని, తినాలని, త్రాగాలని ఆశిస్తూ ఉంటావు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? హృదయం చక్కగా నడిపించుకోవడం అంటే ద్రాక్షరసం త్రాగువారితోనైనను మాంసం హెచ్చుగా తినువారితోనైనను సహవాసం చేయకు. అంటే నువ్వు వారి సహవాసం నుంచి దూరం అవ్వాలి. ఇది కొంచెం కష్టం. పిల్లల్ని నడిపించావు, పెద్దలను నడిపించావు, మరి ఆ స భక్తిహీనుల సహవాసం, తాగుబోతుల సహవాసం, భయంకర తిండిబోతుల సహవాసాన్ని చేయకుండా నువ్వు ఎందుకు కాపాడుకోవట్లేదు? నీ హృదయాన్ని నడిపించు ఒక్కసారి. మరొక మాట ఉంది తెలుసా? త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులవుతారు. అంటే నువ్వు వాళ్ళ సహవాసంలో కొనసాగి నీ హృదయం చెప్పినట్టు వెళ్ళి హృదయాన్ని సరైన మార్గంలో నడిపించకపోతే ఎవ్వడూ నిన్ను నాశనం వైపు నడపు. దరిద్రుడు నీ దగ్గరకు చుట్టంలాగా వస్తుంది, దరిద్రులు అవుతారు. అంటే దేవుడు ఎంత ఐశ్వర్యం ఇచ్చినా నీకు దరిద్రమే మిగులుతుందిగా, ఎంత పంట పండించినా అంతా నాశనమే అవుతుందిగా. మరో విషయం కూడా నేను మీతో చెప్పాలి. వాళ్ళకి అంటే త్రాగుబోతులు, తిరుగుబోతులు, విచ్చలవిడిగా ఉండే వాళ్ళ సహవాసం నువ్వు చేస్తే వాళ్ళకేమవుతుందో నీకు అదే అవుతుంది. హృదయం ఒక్కటే నువ్వు కాపాడుకుంటే వాటి నుంచి కాపాడబడతావు. వారికి నిద్ర వస్తుంటుంది, విన్నారా? ఒక పక్కన దరిద్రులు అవుతారు, రెండవది నిద్ర మత్తుంటుంది. చింపిన గుడ్డలు ధరించాల్సిన, అంటే చిరిగిపోయిన బట్టలు వేసుకునే పరిస్థితి వాళ్ళకు వస్తుంది. దీని అంతటి కారణం ఆ సహవాసం తప్పుడుదేగా. మరి నువ్వేం చేయాలి? నీ హృదయాన్ని జాగ్రత్తగా నడిపించుకో. అంటే నీకు దరిద్రం రాకుండా, నిద్రమత్తు రాకుండా, చిరిగిన బట్టలు రాకుండా, నువ్వు ఎప్పుడైతే ఆ విధంగా దేవుని ఉపదేశాన్ని విని నీ హృదయాన్ని నడిపించుకుంటావో తర్వాత ఏమో తెలుసా, నిశ్చయముగా నీ జీవితంలో అధికమైన సంతోషం నిన్ను బట్టి నీ తల్లిదండ్రులు అనుభవిస్తారు. నీకు క్షేమం కలుగుతుంది, నీ కుటుంబం అంతా సౌఖ్యంగా ఉంటారు. ఈ శుభవేళ ఈ మాటలు విన్నాకైనా హృదయాన్ని ఒక్కదాన్ని నడిపించుకోవడం చేత అయితే పరువు పోదు, సంతోషం ఉంటుంది, సిగ్గుపడవు, తల ఎత్తుకుంటావు, దీపం ఆరదు, సంతోషంగా వెలుగుతావు, జీవితంలో ఇతరులకు పెట్టగలుగుతావు, దరిద్ర స్థితిలో ఉండవు. ఈ మాటలు విన్నాకైనా నీ హృదయం నువ్వు చెప్పినట్టు వింటుందా? నీ హృదయం చెప్పినట్టు నువ్వు వింటున్నావు? అది లోతైన గొయ్యి, దానంతు ఇంతవరకు ఎవరికీ తెలియదు. కనుక ఈ హృదయం నీతో ఆటలాడి జీవితాలను నాశనం చేయక మునిపే నీవు తప్పక నీ హృదయాన్ని యథార్థ మార్గంలో నడిపించు. నీకు నీ పిల్లల క్షేమం కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమబడిన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించి క్షేమాన్ని కలుగచేయండి. హృదయాన్ని స్వాధీనపరచు నడిపించుకోగలిగే కృప ప్రతి వానికి దయచేయండి. కుటుంబ క్షేమం, కావలసిన ఐక్యత, ఆనందం, ఆరోగ్యం, పెద్దల క్షేమం, పిల్లలకు దీవెన, ఎదిగిన పిల్లల చదువులు, ఉద్యోగ వ్యాపారాల్లో తోడుగాను, బిడ్డల కష్టార్జితం దీవెనకరంగా మార్చి హృదయాన్ని అదుపులో పెట్టుకుని నడిపించుకునే కృప దీవెనలు పొందేట్టుగా కార్యాన్ని చేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.